ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట పట్టణంలోనే అంగన్వాడీ కార్మికులు చేపట్టిన సమ్మె తొమ్మిదవ రోజు చేరుకోవడంతో నాయుడుపేట సుధీర్ రామిరెడ్డి భవన్ నుండి అంబేద్కర్ బొమ్మ వరకు అంగన్వాడీ కార్యకర్తలు ర్యాలీగా వెళ్లి భిక్షాటన చేస్తూ ప్రభుత్వ విధానాలు నశించాలని నినాదాలు చేపట్టారు. ఈ సందర్భంగా Anganwadi workers and welfares union project కార్యదర్శి నెలవాల శ్యామలమ్మ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన నాలుగేళ్లు గడుస్తున్న అంగన్వాడీ కార్యకర్తలకు ఇచ్చిన హామీలన్నీ విస్మరించాడని, గత్యంతర లేక సమ్మెబాట పట్టామని ఆమె అన్నారు. తక్షణం ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలు పరిష్కరించి సమ్మె విరంపచేసేందుకు విధంగా ప్రయత్నం చేయాలని, లేని పక్షంలో అన్ని రాజకీయ పార్టీల సహకారంతో సమ్మెను ఉధృతం చేస్తున్నామని హెచ్చరించారు.
తొమ్మిది రోజులుగా సమ్మె కొనసాగిస్తూ ఉన్నాము. మేము మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు కార్యక్రమం భిక్షాటన. మమ్మల్ని భిక్షాటన దాకా తీసుకొచ్చిన ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఎందుకంటే చేసిన పనికి మాకు చేసిన పనికి తగు వేతనం ఈలేక ఈ ప్రభుత్వం అంగన్వాడీకి నడ్డు రోడ్డు ఇచ్చింది. మమ్మల్ని ఏడవడమే కాకుండా గ్రామాల్లో చిన్నపిల్లలు వాళ్ళ తల్లులు కూలి లేకుండా చేసింది, చిన్నపిల్లలకు సరైన ఆహారం లేకుండా చేసింది, ఆ బిడ్డలకి భద్రత లేకుండా చేసింది. ఈ విధానంలో ఉంది ఈ ప్రభుత్వము. కాబట్టి మీ ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలి. అంగన్వాడీ వాళ్ళ వల్ల ఎంతమంది పిల్లలు బాధపడుతున్నారు, తల్లులు బాధపడుతున్నారు కూలీలు లేక. తల్లులు కూడా మాకు సంఘీభావం తెలియపరుస్తున్నారు. ఒక రోజు కూడా వాళ్ళ మాతో కూడా వచ్చి శిబిరాల్లో కూర్చుంటానంటున్నారు. ఈ ప్రభుత్వం ఆలోచన చేసి అంగన్వాడీ సమస్య పరిష్కరించాలి. అంగన్వాడీ సమస్య పరిష్కరించకపోతే ఈ విధంగా ఎన్నో రకాలుగా మేము రకరకాలుగా మేము సమ్మె కొనసాగిస్తాము.
తొమ్మిదో రోజు చేరుకున్న సందర్భంగా ఇవాళ భిక్షాటన కార్యక్రమం నాయుడుపేటలో ప్రారంభించిన ప్రారంభించారు. ప్రధాన ఉద్దేశం ఇవాళ అంగన్వాడీ కార్మికులు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలనేసి, అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలనేసి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేసి నాలుగేళ్లుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా సరే పెడ చెవిని పెట్టింది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు సంకల్ప యాత్రలో పాదయాత్ర చేస్తున్న సందర్భంలో తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు మీకు అదనంగా చెల్లిస్తాను, అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు, నాకు అక్క చెల్లెమ్మలు, మీరు ఓట్లేసి నా ప్రభుత్వాన్ని గెలిపిస్తే మీకు అందరూ కూడా జీతాలు పెంచుతానని చెప్పాడు. ఇవాళ అధికారంలోకి వచ్చి నాలుగున్నర ఏళ్ళు గడిచినా సరే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కారం చేయలే. నేను ఉన్నాను, నేను విన్నానని చెప్పాడు. ఆయన ఏమున్నాడో ఏం విన్నాడో తెలియడం లేదు. కానీ ఇవాళ అంగన్వాడీ కార్మికులు రోడ్లో తీసుకుని వచ్చే ఘనత ఇవాళ వైసీపీ ప్రభుత్వానికి చెల్లుతుంది. ఇకనైనా సరే రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అంగన్వాడీ కార్మిక సమస్యలు పరిష్కరించాలా, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ పోరును ఉధృతం చేస్తామనేసి సిఐటియుగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.